ఇదిగోండి మన మిద్దె తోటలో ముందు గ్రేప్స్ కోద్దామండి. చూడండి ఎంత పెద్ద గుత్తుందో. అందట్లేదు. నొక్కి నొక్కు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్. చూసారా ఎంత బాగుందో. ఇంకోటి ఉంది, కోద్దాం. చూసారా ఎంత బాగుందో. ఇది ఇంకా పెద్ద సైజు అవుతుంది. ఇదిగోండి ఇక్కడ రెండు దానిమ్మకాయలు ఉన్నాయి. ఈ జామ పళ్ళు చూసారా అసలు ఎంత భలే ఉన్నాయో. ఇదిగోండి దగ్గర చూపించు. చూసారా ఎంత దోరగా ఉన్నాయో. ఇదిగోండి ఇదొకటి. ఇదిగోండి ఇదేమో కోసేటప్పుడు రాలిపోయింది, పడిపోయింది కింద.
ఇదిగోండి, ఈరోజు మనం మిద్దె తోటలో చేసిన హార్వెస్ట్. ఇంకా చిన్నవి ఉన్నాయి కానీ జామకాయలు ఇవి తయారవ్వలేదు, తర్వాత కోసుకుందాం. గ్రేప్స్ కూడా ఉన్నాయి చూడండి. చూడండి, మిద్దె తోటలో మనం ఈ ఫ్రూట్స్ మొక్కలు అయితే మనం ఈజీగా పండించుకోవచ్చండి. చూసారా, అసలు మందులు ఏమీ కొట్టకుండా మనం ఫ్రెష్గా ఆర్గానిక్గా పెంచుకున్నాయి. చూసారా ఎన్ని రకాలు వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్ 2, దానిమ్మ 2, ఇవేమో జామ పళ్ళేమో 8, ఏమో గ్రేప్స్ అండి. ఇంకా ఉన్నాయి, స్టూల్ వేసుకుంటే కానీ అందం, ఇంకో రోజు కోసుకుందామండి అవి. ఇదిగోండి సపోటాలు కూడా ఉన్నాయి, తయారైపోయినాయండి మన మిద్దె తోటలో. ఇదిగోండి, ఈరోజు మిద్దె తోటలో చేసిన ఫ్రూట్స్ హార్వెస్ట్ ఏవేంటో చెప్తాను. చూసారా, మన మిద్దె తోటలో మనం ఫ్రూట్స్ కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి జామకాయలు వచ్చాయి. చూసారా ఎన్ని రకాల ఫ్రూట్స్. మనం మందులేమి బయట కొట్టినవి కొనకుండా మన మిద్దె తోటలో మనం శుభ్రంగా పెంచుకుని ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఏమో డ్రాగన్ ఫ్రూట్స్ 2 వచ్చినాయి. ఏమో ఇదిగో దానిమ్మకాయలు 2 వచ్చినాయి. ఇవేమో గ్రేప్స్ అండి. ఇదండి ఈరోజు మా మిద్దె తోటలో చేసిన ఫ్రూట్స్ హార్వెస్ట్. 1, 2, 3, 4, 5 రకాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Anantha Laxmi Vegesana.